VASTHUGURU ఛానల్ను వీక్షిస్తున్న ప్రేక్షక మహాశయులారా, అందరికీ నమస్కారం. ఎప్పుడైతే తూర్పులో కొంత స్థలం ఆగ్నేయం అంటే ఈశాన్యం కంటే ఈశాన్యం వైపు కంటే ఆగ్నేయం వైపు కొంచెం పెరుగుతూ తూర్పు ఆగ్నేయంగా ముందుకు దారి వెళ్తుందో, అదే గృహానికి ఉత్తరం వైపు వీధి ఉండి, అలాగే దక్షిణం ఆగ్నేయం వైపు కూడా ఒక చిన్న వీధి ఉండి, అంటే దక్షిణ ఆగ్నేయం వీధి ఎప్పుడైనా శుభాలనివ్వాలి. అలాగే ఉత్తరం రోడ్డు ఉన్నప్పుడు తూర్పు రోడ్డు ఉన్నప్పుడు అది ఈశాన్యం బ్లాకుగా పరిగణించబడి చాలా మంచి ఫలితాలను ఇవ్వవలసి ఉంటుంది. కానీ కొన్ని గృహాలలో అలాంటి ఫలితాలు మనం చూడలేకపోతున్నాం. ఎందుకంటే చూడండి, ఇప్పుడు మీకు ఒక గృహాన్ని చూపిస్తున్నాం. మనం ఈరోజు ఈ గృహం వద్దకు వచ్చాం. ఇప్పుడు ఈ గృహానికి ఉత్తరం వైపు మంచి రోడ్డు ఉంది, ఈ మూలం మీదనే ఈ గృహం ఉంది. సరే, ఇక్కడ కూడా కొన్ని గృహాలు ఉన్నాయి, ఇక్కడ కూడా గృహాలు ఉన్నాయి. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి కొద్దిగా దూరంగా గృహాలు ఉన్నాయి కాబట్టి ఇది కొంచెం క్రాస్గా పోయింది. ఈ వీధి క్రాస్గా పోయి ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి తూర్పు ఆగ్నేయం వీధి పోటుగా మారింది. ఇదే వీధి పోటు నుంచి కొంచెం ముందుకు ఇటు వస్తే దక్షిణాగ్నేయం వీధి చూపుగా మారింది. అయితే ఇలాంటి గృహాలలో యజమాని మరియు రెండవ సంతానం వీరిద్దరు కూడా ఆత్మహత్యలకు పాల్పడే అవకాశం ఉంది. ప్రాణాలు మాత్రం పోవు. ఎందుకంటే కేవలం ఇక్కడ ఒక తూర్పు ఆగ్నేయం వీధి పోటు మాత్రమే ఉంది కాబట్టి ఇది ఆత్మహత్యలకు పాల్పడుతుంది, అంతే తప్ప హత్యలు మాత్రం జరుగు అంటే ప్రాణాలు మాత్రం పోయే అవకాశాలు ఉండవు, తేరుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఈ గృహములో ఉన్నవారికి ఆత్మశాంతి ఉండదు. కుటుంబములో యజమాని కానీ యజమానురాలి కానీ నిరంతరం అనారోగ్యం పాలవుతూ ఇబ్బంది పడే అవకాశం ఈ గృహములో ఈ గృహము యొక్క తూర్పు ఆగ్నేయం వీధి చూపు ఇలా పెరగడం వల్ల అది ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఈ గృహస్థులు ఏం చేశారంటే పశ్చిమ వైపు మాత్రమే ప్రహరీ గోడను నిర్మించి అది కొద్ది దూరం మాత్రమే ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ ఆపేసుకున్నారు. దీనిలో చిన్న ద్వారం పెట్టుకొని ఇంట్లో వచ్చి లోపలికి వెళ్ళి లాట్రిన్ బాత్రూమ్ నిర్మాణం చేసుకుని ఏర్పాటు చేసుకుంటున్నారు. అలాగే ఇక్కడ మీకు చుక్కలుగా కనబడుతున్నటువంటి బీస్మెంట్ మాత్రమే నిర్మాణం చేసి దీని మీద గోడ లేదు, అంటే ప్రహరీ గోడ ఇక్కడ ఆగింది. మిత్రులారా, ఒకటి బాగా గమనించాలి. ఏ గృహానికైనా అది తొమ్మిది పిల్లర్లు ఉండని ఆరు పిల్లర్లు ఉండని పూర్తి నలువైపుల గోడ నిర్మాణం జరిగినప్పుడు లేక ఆ గృహానికి నలువైపుల ప్రహరీ గోడ నిర్మాణం జరిగినప్పుడు మాత్రమే పంచభూతాలు వీటికి ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంది. లేకపోతే అది ఎట్టి పరిస్థితుల్లో ఫలితాలు రావు. ఎవరెందరు ఎన్ని చెప్పినా. ఇప్పుడు కొందరు ఏం చెప్తున్నారంటే, నేను గ్రంథాలే కాదు నా అనుభవాన్ని కూడా క్రోడీకరిస్తున్నా అంటే అదేందో అన్నట్టు ముందుగా వచ్చిన చెవుల కంటే వెనుక వచ్చిన కొమ్ములే మొనలు తేరినట్టు కనబడుతుంటుంది. ఎందుకంటే ప్రతిదీ గ్రంథాలలో ఉంది. ఒక్కొక్క గ్రంథకర్త తన అనుభవాన్ని తను రాసుకున్నాడు తప్ప వాళ్ళు వాళ్ళ గ్రంథాల్లో లేనిది మేము చెప్తున్నాం అనేది మాత్రం అసత్యం అది. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఇలాంటి మంచి శుభ ఫలితాలను అంటే ఉత్తర ఈశాన్యంలో ఉన్నటువంటి ఈ బ్లాక్ మంచి ఫలితాలను ఇవ్వాలంటే ఇవ్వలేకపోతున్నది. కారణం తూర్పాగ్నేయం పోటు. ఇక్కడ పశ్చిమ వైపు ప్రహరీ గోడ కొంత దూరం వచ్చి ఆ పశ్చిమ వైపు మాత్రం ప్రహరీ గోడ ఉండి ఉత్తరం వైపు కొద్ది దూరమే వచ్చి ఆగిపోవడం, అది ఇక్కడ నుంచి ఇక్కడ దాకా బేస్మెంట్ కట్టకపోవడం, గోడ పెట్టకపోవడం అనేది ఈ ఇంటికి శుభ ఫలితాలను ఇవ్వకపోవడము రెండు మూడు కారణాలతోటి ఇది ఇలా ఇబ్బంది జరుగుతున్నది. కాబట్టి అలాగే ఈ గృహము తూర్పు ద్వారాన్ని నోచుకోలేదు. ఎందుకు? ఇక్కడ వీధిపోటు ఉందనే ఉద్దేశంతో మొత్తానికి ఏదో ప్రకారంగా ఇక్కడనైతే ద్వారాన్ని ఏర్పాటు చేసుకోలేదు. అయితే ఇప్పుడు ఈ వీధిపోటు ఎప్పుడైతుందో మనం కొంచెం ఈ ఒక్క రూమ్ వేయకపోతే ఆ వీధిపోటు దాటిపోయి ఇక్కడ నుంచి దక్షిణాగ్నేయం వీధి వీధి చూపు వచ్చేసి ఈ ఇల్లు మంచి ఫలితాలను పొందే అవకాశం ఉండే. అలా ఇలాంటి ఇళ్ళల్లో ప్రథమ సంతానం అమ్మాయిగా, రెండవ సంతానం అబ్బాయిగా వీళ్ళు చూసే అవకాశం కూడా ఉంటుంది. చాలా ఇండ్లలో అలాంటివే జరుగుతున్నవి, అలానే జరిగే అవకాశం కూడా ఉంది. ఈ అబ్బాయి ఎంత ఎంత తెలివికల్లోడైనా, ఈ యజమాని ఎంత మంచి బుద్ధిమంతుడైనా వీరికి అవతలి వాళ్ళ ద్వారా అంటే అన్నదమ్ముల ద్వారా కావచ్చు, బంధువుల ద్వారా కావచ్చు, ఎల్లప్పుడూ తగాదాలు ఉండే అవకాశం ఉంది. వీళ్ళకు ఉండే వ్యవసాయ భూమి కూడా అసలు అప్పుడప్పుడు వ్యవసాయం చేయలేక నోచు వ్యవసాయానికి కూడా నోచుకోలేకపోవచ్చు. అంటే అందులో పంట పండించుకోవడంలో కూడా పంట ఆగిపోవచ్చు. కొన్ని కొన్నిసార్లు కొన్ని గృహాలలో ఇవి కూడా జరుగుతున్నాయి. కాబట్టి మిత్రులారా, ఇలాంటి గృహాలను చూసి ఎవరో చెప్పిందనే ఉద్దేశంతో తర్వాత బాధపడేదానికంట ఇలాంటి వీధి పోట్లు రాకుండా, ఎందుకంటే మనం ఇక్కడ ఒక్క రూము ఒడిసిన వదిలినంత మాత్రాన వచ్చే నష్టం అంత పెద్దగా ఏం లేదు. మనకు ఉన్నంతలో దీన్ని తూర్పడమరగా, అంటే ఇక్కడ చాలా స్థలం ఉంది కాబట్టి ఇంకా కొంచెం పెంచుకొని మనం నాలుగు రూములు వేసుకున్నా చాలా బాగుండేది. కాబట్టి ఇలాంటి స్థలాలలో ఆ నిర్మాణం జరపడం కంటే జరపకపోవడం మంచిది. ఇక్కడ ఏదైతే ఈశాన్యం ఉంది, మంచిగా ఉంది, ఈశాన్యం బ్లాక్ ఆల్రెడీ ఇట్లా రోడ్డు వచ్చేసింది కదా అని ఊహించడం కంటే ఇక్కడ తూర్పు ఆగ్నేయం వీధి పోటు కూడా ఉంది. ఎందుకంటే అది పెద్ద వీధే, ఇట్లా వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి పెద్ద వీధే నడుస్తూ పోతుంటుంది. అదే కాబట్టి అలాంటి పెద్ద వీధి ఉన్నప్పుడు ఆ చిన్న వీధి ఉన్నా పెద్ద వీధి ఉన్నా పోటు పోటే. కాబట్టి ఇలాంటి పోటు వీధులలో అస్సలు నిర్మాణం దానికి ఎదురుగా కట్టడం మాత్రం అంత మంచిది కాదు. ఇంకా కొంత ఏమో కొంతమంది ఏమంటున్నారంటే, ఇలా వీధి వచ్చినప్పుడు ఇలా ఒక వీధి కూడా వచ్చింది కదా అంటే, ఒక పెద్ద కాలువలో ఒక చిన్న మురికి కాలు వచ్చి పడితే నీళ్లు మురికిగా మారుతాయా లేకపోతే తెల్లగా ఉంటాయా అనేది మీకు అందరికీ తెలిసిన విషయమే. నేను అంత పెద్దగా దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఒక చెరువు నిండా నీళ్లు ఉన్నప్పుడు, మంచిగా ఉన్నప్పుడు, ఆ నీళ్ళు తేటగా ఉన్న నీళ్ళల్లో సడన్లీ ఒక పెద్ద వర్షం ఆగ మేఘమాల మీద వచ్చి పడ్డప్పుడు పక్క నుంచి వచ్చిన వరదతోటి ఆ చెరువుల నీళ్లు ఎంత ఎర్రగా మారుతాయో నేను చెప్పనక్కర్లేదు, మీకు తెలిసిన విషయమే. కాబట్టి మిత్రులారా, ఏ విషయాన్నైనా సదవగాహన చేసుకోండి. ఏదో ఒక ఏ మనిషికైనా టాలెంట్ కాదు, ఆవగింజంత అదృష్టం కలిసి వచ్చినప్పుడే ఆ మనిషి పెళ్ళొబ్బికి బతకగలుగుతాడు. కాబట్టి అలా కాకుండా ఏమంటే ఒక మనకు తెలియనటువంటి ఒక శక్తి మనల్ని కాపాడుతుందనే భావాన్ని కూడా గమనించి ఇలాంటి గృహాలలో ఉన్నటువంటి ఈ బాధలను అనుభవించకుండా ఒక మంచి ప్రేరేపణతో, అంటే మంచి ఆలోచనతో మీరు ఇలాంటి గృహాలను మార్చుకొని నిర్మాణం చేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రస్తుతం అది మనం వంతుకొచ్చింది కాబట్టి ఈ గృహములో జరిగిన ఒక మంచి రెమెడీ, ఈ జరుగులో ఈ గృహానికి ఒక మంచి రెమెడీ కావాలంటే మనం చెప్పేది ఏంటంటే, చాలామంది భక్తులకు ఇలాంటి విషయాలలో మనం చాలా గృహాలు చూసినప్పుడు వారికి చెప్పిన విధానం ఏంటంటే, ఒకటి ఇక్కడ తూర్పాగ్నేయం పోటు వీధి పోటు కాబట్టి దానికి ఎదురుగా వాయువ్యం ఉంటుంది, వాయువ్యంలో మోక్షం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైతే ఇక్కడ ఆగ్నేయం నుంచి వచ్చే సంపద రహి దహిస్తుంది, ఏది చేసినా ఇబ్బందుల పాలవుతుంటాం. కాబట్టి ఆ మోక్షాన్ని అందుకోవాలంటే తప్పకుండా ఈ ఈ గృహంలోని వ్యక్తులు నాగ సింధూరం అనే బొట్టు పెట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. అలాగే ఏంటంటే సంకష్టహర చతుర్థి అనే వ్రతం వస్తుంది. అది పూజారితో కావచ్చు, లేకపోతే మనం కావచ్చు, లేకపోతే మల్ అల్కగా ఓం గం గణపతి నమః అనే దాన్ని వెయ్యి ఎనిమిది సార్లు జపం చేస్తూ పూలేసి ఒక చిన్న గణపతి బొమ్మ పెట్టుకొని పూలేసి ఆ తర్వాత స్వామి నా చేతనైన పూజ ఇంతేనని చెప్పి ఆ పూలను ఆ గణపతిని తీసుకెళ్ళి దేవుని గుడిలో ఇచ్చి ఆ పూలను తీసుకుపోయి వాటర్లో కలిపినట్టుంటే మనకి దోషాలు చాలా వరకు దూరమై ఒక కన్న తల్లిగా మనల్ని కాపాడే అవకాశం ఉంది. అలా చేయలేని పక్షంలో కూడా స్త్రీలు వంట చేసేటప్పుడు స్నానం చేసి వంటను ఏర్పాటు చేసుకొని, అంటే మీరు ఏమనుకోకూడదు, అందరం స్నానమే చేస్తున్నాం అని, అంటే కొందరు ఇండ్లలో ఇప్పటికి కూడా స్నానం చేయకుండా వండే వాళ్ళే ఉన్నారు. అలా కాకుండా ఏంటంటే స్నానం చేసి మా జాగ్రత్తలు మేము చెప్పాల్సి వస్తుంది కాబట్టి స్నానం చేసి వంట చేసుకొని కొద్దిగంత అన్నము, అంటే ఏడు పీసులు బియ్యం పీసులు ఏడు, అంటే మనం నేను ఏడంటే మీరు లెక్క పట్టే వరకే టైం అంతా పోతుంది కాబట్టి అట్లా కాకుండా చిన్న చెంచా తీసుకొని ఆ చెంచాలో కొంచెం అన్నం తీసి ఆ అన్నంలో కొద్దిగంత చక్కెర నెయ్యి కలిపి కనుక అదే పొయ్యి మీద వేయగలిగితే, అయ్యా మాది గ్యాస్ పొయ్యి అంటే గ్యాస్ పొయ్యి మీద ఒక జల్లిగంట పెట్టుకోండి, నో ప్రాబ్లం. లేదు కట్టెల పొయ్యి ఉన్నటువంటి దాంట్లో వేయండి. అట్లా వేస్తూ పోతూ ఉంటే ఖచ్చితంగా మనకు మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. అది ఎన్ని రోజులు అంటే ఎవరమైనా ఫలితాలు వచ్చినాక వదిలేస్తాం, అది అందరికీ తెలిసిన విషయమే. ఈ విషయాన్ని గమనించి ఇలా చేసుకుంటూ పోతే బ్రహ్మాండమైన రిజల్ట్ వస్తుంది. ఒక సెవెన్ డేస్ మాత్రం స్త్రీలు అప్పుడప్పుడు వదలాల్సి వస్తుంది. ఆ నియమాన్ని పాటించాలి. అది పాటించి చేసుకున్నట్టుంటే ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది. మీకు ఇంకో రెమెడీ కూడా అప్పచెప్తున్నా, ఇంకో రెమెడీ కూడా చెప్తున్నా. సదవగాహనతోటి అవగాహన చేసుకోండి. అనవసరంగా వేస్ట్గా ఏదో మాటలు మాట్లాడుకోవడం కాకుండా ఒక తులసి చెట్టు ఈ తూర్పు నుంచి కొంచెం పక్కగా పెట్టి, అంటే తూర్పు ఈశాన్యం వైపు కాకుండా నీచ భాగం అంటే ఆ ఆగ్నేయ తులసి చెట్టు పెట్టుకొని అక్కడ మంచి ప్రదక్షిణ మంచిగా ప్రదక్షిణ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అలా చేసినా కూడా ఇక్కడ మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. కాబట్టి మిత్రులారా, ఈ నేను చెప్పిన వీడియోను మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, లైక్ చేయండి. ఈ యొక్క మా VASTHUGURU ఛానల్ అభివృద్ధి చెందేలా ప్రయత్నం చేయండి. నేను మీ అన్వర్ బాషా, హజరత్ సయ్యద్ యాకూబ్ షా అలీ బాబా దర్గా షరీఫ్ అంటే ఆశ్రమము బండనాగారం. మళ్ళీ వీడియోలో కలుస్తా. అప్పటి వరకు సెలవు. అందరికీ నమస్తే.